చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మొన్న బంగ్లాదేశ్కి సంబంధించి ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. అంటే బంగ్లాదేశ్ విద్యార్థులు మీకు నిరసనలు రిజర్వేషన్స్కి సంబంధించి మీకు 5 రోజుల పాటు మీకు 26 జిల్లాలలో మీకు చాలా పెద్ద లెవెల్లో మీకు అల్లర్లు, గొడవలు, హింస, చాలామంది మరణించారు. మీకు 6,000 మంది భారత విద్యార్థులను మనం సక్సెస్ఫుల్గా బంగ్లాదేశ్ నుంచి భారత్కు తీసుకురాగలిగాం. ఈ టైంలో చూడండి, వెస్ట్ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు, నేను ఎప్పుడూ మాట్లాడే విషయం, మనకు శత్రువులు అనేవాళ్ళు ఎక్కడా బయట ఉండరండి, మన దేశంలోనే ఉంటారు. సో ఈ మమతా బెనర్జీ గారు ఏమన్నారు అంటే, ఇంత పెద్ద లెవెల్లో బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి కదా, సో మీలో ఎవరికైనా షెల్టర్ కావాలి అంటే బంగ్లాదేశ్ నుంచి మీరు పారిపోయి వస్తాము అంటే మేము ఇక్కడ మీకు ఆశ్రయం ఇస్తాము అని చెప్పి ఒక ప్రకటన చేశారు. వెంటనే బంగ్లాదేశ్ ప్రభుత్వము బగ్గుమనింది. అసలు మా దేశానికి సంబంధించిన వ్యవహారం ఇది, నువ్వు ఎవరు కలగజేసుకోవడానికి, అసలు మేము షెల్టర్ ఇస్తాము అని చెప్పి నువ్వు ఎవరికి చెప్తున్నావు? తీవ్రవాదులకు చెప్తున్నావా? రేపు బోల్డంత మంది తీవ్రవాదులు భారత్లోకి వస్తారు, మీ వెస్ట్ బెంగాల్లోకి వస్తారు, వాళ్ళకి నువ్వు ఆశ్రయం ఇస్తున్నావా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి మీకు వాళ్ళ ఎంబసీ కూడా, అంటే బంగ్లాదేశ్ ఎంబసీ చాలా ఘాటుగా స్పందించారు. సో ఇప్పుడు మీకు మమతా బెనర్జీ గారు మాట్లాడిన మాటలు మీరు గమనించారనుకోండి, ఇది వెస్ట్ బెంగాల్కి బంగ్లాదేశ్కి సంబంధించిన వ్యవహారము కాదండి, ఇది మీకు భారత్కు సంబంధించిన సరిహద్దులు, భారత్ బంగ్లాదేశ్కి సంబంధించిన బార్డర్స్. అంటే ఇరు దేశాలు, పొరుగు దేశాలు, వీళ్లకు సంబంధించిన ఇష్యూలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కలగజేసుకొని నేను ఆశ్రయం ఇస్తాను అంటే ఇది ఎంత తప్పో చూడండి. అంటే బంగ్లాదేశ్ మనకు ఎంత ముఖ్యమని చెప్పడానికి ఇదంతా మాట్లాడుతున్నాను. 1971లో అవును మనమే వాళ్ళకి స్వతంత్రము ఇప్పించాం. సో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా బంగ్లాదేశ్ మన మిత్రదేశం అండి. ఒకవేళ యుద్ధము జరగకపోతే, భారత్ పాకిస్తాన్ యుద్ధము జరగకపోతే మీకు ఒకవైపు వెస్ట్ పాకిస్తాన్, ఇంకొక వైపు ఈస్ట్ పాకిస్తాన్. నిన్న మాట్లాడాను, ఆ పాకిస్తాన్ జనాభాను అసలు తలుచుకుంటేనే మనకు వణుకు పుడుతుంది. ఎందుకంటే పొరుగు దేశము ఇంతంత మంది జనాభా ఉంటే ఇందులో ఎంతమంది తీవ్రవాదులు వస్తారు, వీళ్ళు ఒక్కొక్క దేశం మీద, ముఖ్యంగా భారత్ లాంటి దేశం మీద ఎంత పెద్ద ఒక న్యూసెన్స్గా మారిపోతారు ఆలోచించండి. అలాంటిది మనం బంగ్లాదేశ్ని కాపాడడము, స్వతంత్రము ఇప్పించడము, ఇవాళ మన మిత్రదేశముగా ఉంచుకోవడము చాలా గొప్ప పని మనం చేశాం.
కానీ మీరు ఇంకొక రకంగా చూశారు అనుకోండి, మీకు ఈ పోర్ట్ వార్ అనేది ఇవాళ వరకు కూడా చైనాకు భారత్కి మధ్య ఉంది. ఇందులో బంగ్లాదేశ్ చాలా చాలా ఒక క్రిటికల్ కంట్రీ. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఎలాగైతే ఆలోచిస్తున్నామో, ఒక రష్యా అంటాము, అమెరికా అంటాము, యూరోప్ యూనియన్ అంటాము, మీరందరూ కూడా మా మిత్రులే, మేము విశ్వమిత్ర, మాకు ఎవరితోనూ ఎటువంటి శత్రుత్వము ఉండదు, ఒక చైనా పాకిస్తాన్ తప్పించి ప్రపంచంలో ఉండే దేశాలంతా కూడా మా ఫ్రెండ్లీ కంట్రీస్ అని చెప్పి మనం ఓపెన్గా మాట్లాడతాం. ఇంకా చెప్పాలి అంటే చైనాను కూడా మా ఎనిమీ కంట్రీ అని మనం ఇంతవరకు ప్రకటించలేదండి. ఒక్క పాకిస్తాన్ని టార్గెట్ చేసి అలా మాట్లాడతాం. గత 25 ఏళ్ల నుంచి చైనా వాడు ఏం చేశాడో గమనించారు అనుకోండి, నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. మీకు ఆసియా ఖండములో ఒక అతిపెద్ద 10 దేశాలను తీసుకోండి, అక్కడ ఉండే పోర్టు నగరాలను మీరు తీసుకోండి, దగ్గర దగ్గర 6 నుంచి 7 నగరాలు పోర్టు నగరాలు చైనా వాడి కంట్రోల్లోనే ఉంటుంది. అంటే ఆ పోర్ట్లను కంట్రోల్ చేసేది చైనానే. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీలంకలో ఉండే హంబన్టోడా, పాకిస్తాన్లో ఉండే గ్వాదార్ పోర్ట్. ఒకప్పుడు భారత్కి స్వతంత్రము వచ్చినప్పుడు ఈ గ్వాదార్ పోర్టుని బలూచిస్తాన్ని భారత్తో కలిపేస్తాము అని చెప్పి ఆ నాయకులు అడిగారు. మన నెహ్రూ గారు ఎంత గొప్పవారు అంటే, వద్దండి మీరు పాకిస్తాన్ కదా, ఆ దేశములోనే ఉండండి. అలాగే మీకు కోకో ఐలాండ్స్, మయన్మార్లో ఉండే కోకో ఐలాండ్స్ మనదండి, మనము దారదత్తంగా మనము బర్మా వాళ్ళకి రాసి ఇచ్చాం, వాళ్ళు దాన్ని తీసుకువెళ్ళి చైనా వాళ్ళకి ఇచ్చారు. అంటే ఫ్రెండ్స్ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, హిందూ మహాసముద్రము, అరేబియా సీ మనదండి. మన దేశం యొక్క పేరు భారతం అని అంటున్నాం. భరతము అంటే ఏంటి? వరదము. వరద నుంచే భరతము అనే పేరు వచ్చింది. వరద అంటే వరదలు, నీరు అంటే ఏంటి? ఈ సముద్రము, హిందూ మహాసముద్రము, అరేబియన్ సీ, వీటి దగ్గర మనదే పై చేయండి. మన భారతీయులే వ్యాపారాలలో ఎన్నో దేశాలకు వెళ్ళేవాళ్ళు, అక్కడ డామినేషన్ మనదే ఉండేది. అంటే దేశం యొక్క పేరే వరదరాజన్ అంటారు. ఆ వరద నుంచే భరద అనబడే పేరు వచ్చింది. అలాంటిది ఇవాళ మీరు చూసారనుకోండి, ఇండియన్ ఓషన్ అనేది ఎవరి కంట్రోల్లో ఉండాలి? 100% నేను ఇవాళ చెప్తున్నాను, చైనా వాళ్ళ కంట్రోల్లోనే ఉందండి. మనం బాధపడాలి, కానీ ఇదే వాస్తవం. ఎందుకు మనం అలాగ విడిచిపెట్టాం, వాళ్ళని అలో చేసాం. ఈరోజు మేల్కొని గత 10 ఏళ్ల నుంచి మన ప్రయత్నం ఏంటి? ఈ పోర్టు నగరాలనంతా, ఈ పోర్టు నగరాలు అనకూడదు, ఈ పోర్ట్లనంతా కూడా మనము మన కంట్రోల్లో పెట్టుకోవాలి, ఇలాగ మన ఆధిపత్యము ఉండాలి, చైనాను కౌంటర్ చెయ్యాలి అని మనం ఏం చేస్తున్నాము? మీరు ఇవాళ ఈరాన్లో ఉండే చాబహార్ పోర్ట్ అనండి, సో మన కంట్రోల్లోకి వచ్చింది. అలాగే ఇజ్రాయెల్లో ఉండే హైఫా నగరము, హైఫా పోర్ట్, దానిని కూడా ఈరోజు మనము మన చేతుల్లోకి తీసుకున్నాము. సో నిన్నటికి నిన్న మీరు బంగ్లాదేశ్కి సంబంధించిన మోంగ్లా పోర్టును అంటారు. ఈ మోంగ్లా పోర్ట్ అనేది ఎంత ముఖ్యము అంటే సిక్కిం వద్ద చికెన్స్ నెక్ అంటే సిలిగురి కారిడార్ అంటారు. సో పక్కనే మీకు పొరుగు దేశం చైనా, భూటాన్ ఉంటుంది, చైనా ఉంటుంది. ఈ మోంగ్లా పోర్ట్ అనేది మనకు ఇవాళ బంగ్లాదేశ్ వాళ్ళు అప్పచెప్పారు. అంటే ఏంటి, ఆపరేటింగ్ రైట్స్ అనేవి మనకు ఇచ్చారు. చైనా వాడి వైపు నుంచి గట్టి పోటీ, మీకు ఏదో ఒక రకంగా బంగ్లాదేశ్ను లొంగ తీసుకోవాలని చైనా వాడు ప్రయత్నం చేశాడు, కానీ అలా కుదరలేదండి. ఫైనల్గా మోంగ్లా పోర్టు మన చేతికే వచ్చింది. సో ఇప్పుడు రావడం రావడం మీరు గమనించారనుకోండి, మెల్లమెల్లగా మనము ఆసియా ఖండము, మిడిల్ ఈస్ట్, ఇక్కడ ఉండే పోర్ట్లు మన కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నాం. ఇది మీరు ఎప్పుడు చెయ్యాలి? 25-30 ఏళ్ల క్రితమే చెయ్యాలి. చైనా వాడు మెల్లమెల్లగా ఒక్కొక్క పోర్ట్ అంటే ముందు అప్పు ఇవ్వడము, అప్పు ఇచ్చిన తరువాత ఈ పోర్టు నగరం అంతా కూడా నా స్వాధీనంలో ఉంటుంది, ఒక చైనా టౌన్ని నిర్మిస్తున్నాను, ఇలాగ వాడు చెప్పుకుంటూ పోతాడు. శ్రీలంక బలి అయింది, పాకిస్తాన్ బలి అయింది, జిబోటి పోర్టు కూడా చైనా వాడి చేతికే వెళ్ళింది. ఇలాగ ఆఫ్రికాలో ఎన్నో దేశాలు ఇవాళ కూడా చైనా వాడి యొక్క ఈ అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారు. ఈరోజు మనం మేల్కొన్నాం. మేలుకొని మెల్లిగా ఒక్కొక్క పోర్టుని మన కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నము మనం ఇవాళ మొదలు పెట్టాము. ఇది ఒకప్పుడు మనం చేసి ఉన్నామనుకోండి, ఎవ్వరూ పట్టించుకోలేదండి. మన సరిహద్దుల గురించి ఆలోచించే ఒక్క నాయకుడు కూడా లేకపోవడము మన దౌర్భాగ్యము. ఇవాళైనా ప్రతి ఒక్క దేశములో, ఆసియా ఖండములో ఉండే దేశాలు వాళ్ళు మీరు రండి, మా పోర్ట్లను మీరు హ్యాండిల్ చెయ్యండి అని చెప్పి వీళ్ళు చెప్పడము మనకి ఇవాళ గొప్ప అవకాశంగా కనిపిస్తుంది. కాబట్టి బంగ్లాదేశ్కి సంబంధించి మమతా బెనర్జీ గారు మాట్లాడిన తీవ్రవాదులకు కూడా షెల్టర్ ఇస్తారా అని చెప్పి బంగ్లా వాళ్ళు అడిగారు అంటే మన దేశానికి ఎంత అవమానము. సో ఇమీడియట్గా ఇండియన్ గవర్నమెంట్ కూడా we are sorry, దీని మీద మేము ఎంక్వైరీ పెడతాము, మీ ఇంటర్నల్ విషయాల్లో మేము కలగజేసుకోకూడదు, అది మీ సమస్య అని చెప్పి మనము కూడా ఒక క్లారిఫికేషన్ ఇచ్చాము. కానీ మోంగ్లా పోర్ట్ అనబడే బంగ్లాదేశ్ యొక్క రెండవ అతిపెద్ద పోర్టుని వాడు భారత్కి అప్పచెప్పడము ఇక్కడ మనం ఒక హాల్ మార్క్ డిసిషన్గా చూడాలి, హిస్టారిక్ డిసిషన్గా చూడాలి. ఆ పని మన మిత్రదేశం బంగ్లాదేశ్ చేయడము చాలా గొప్ప విషయంగా నాకు అనిపించింది. కాబట్టి ఈ ఇంపార్టెంట్ అప్డేట్కి సంబంధించి మీరు ఏమి ఆలోచిస్తున్నారు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.